హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ రావటం జరిగిందండి. పెండింగ్ బకాయిలపై మంత్రి ప్రకటన అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆర్టీసీ ఉద్యోగులకు త్వరలోనే బకాయిలు చెల్లిస్తామని చెప్పి మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే వెల్లడించారండి. ఇక మొత్తానికి ఆర్టీసీ వారికి చెల్లించాల్సినటువంటి క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ సొమ్ము, డిఏలు, ఇక పిఎఫ్ బకాయిలను త్వరలో చెల్లిస్తామని హామీ కూడా ఇచ్చారండి. ప్రభుత్వ ఉద్యోగులకి వర్తింపజేసే అన్ని సౌకర్యాలను కూడా ఆర్టీసీ ఉద్యోగులకు కూడా అమలు చేయాలని చెప్పి వారైతే కోరుతున్నారు. ఇక ఆర్టీసీలో రాజకీయ జోక్యం ఉండదని, ప్రయాణికులను సురక్షితంగా గమ్యం చేర్చడమే ఉద్యోగుల లక్ష్యం కావాలని అయితే చెప్పారు. మొత్తానికి వీరికి సంబంధించి పెండింగ్ బకాయిలు, డిఏ మరియు పిఎఫ్ బకాయిలు త్వరలోనైతే చెల్లించబోతున్నట్టు మంత్రి అయితే చెప్పారండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.